తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ నలభై వర్ధంతి వేడుకలు స్థానిక సంఘ సేవకులు సురేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక నాయకులు సంపత్ శ్రీనివాస్ సహా పలువురు స్థానిక నాయకులు హాజరై చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు తెలియజేశారు. తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ వారసులుగా ఈరోజు ఆమె ఉద్యమ స్ఫూర్తిని కొనసాగిస్తామని సంఘ సేవకులు, స్థానిక నాయకులు సురేష్ తెలిపారు. తమ కులం పేరుతో ఎవరైనా కించపరిస్తే ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. రాజకీయంగా అన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలకు ప్రాధాన్యత దక్కాలని, ఆ దిశగా ప్రతి ఒక్కరూ సహకరించాలని పిలుపునిచ్చారు. ఏది ఏమైనా చాకలి ఐలమ్మ స్ఫూర్తిని కొనసాగిస్తామని అన్నారు.
వర్ధంతి చాకలి ఐలమ్మ గారిది ఇక్కడ వన్ థర్టీ ఫైవ్ డివిజన్లో జరపడం చాలా గర్వంగా భావిస్తున్నాము. కావున ఇలాగే ప్రతి ఏటా సురేష్ గారు ఇంకా ప్రోగ్రామ్స్, సోషల్ వర్క్స్ యాక్టివిటీస్లో చాలా ముందు ఉంటున్నాడు సురేష్ గారు. కాబట్టి సురేష్ గారిని మేము అభినందిస్తూ ఇట్లనే ముందరికి పోతుండాలని చెప్పి మా సపోర్టు సురేష్ గారికి ఎల్లవేళలా ఉంటుంది. చాకలి ఐలమ్మ చేసిన ఆమె పోరాటాలు మనము గుర్తించి చాకలి ఐలమ్మ బాటలో మనం నడిచి అందరికీ స్ఫూర్తిగా ఉండాల్సిందిగా కోరుతున్నాను.
చాకలి ఐలమ్మ ఆ రోజు పోరాటం చాలా జరిపింది. అగ్గి కనకై రజాకారుల మీద ఎట్లా ఎగబడి మన మహిళలకు ఎంత స్ఫూర్తిదాయకంగా ఉందో ఈరోజు అదేవిధంగా ఆమె అగ్గి కనుకగా ఆమె వారసులుగా మేము రాజకీయంలోకి కొనసాగుతున్నాం. ఆమె స్ఫూర్తిని తీసుకుంటున్నాం, తప్పకుండా ముంగడు పోతాం. ఎవరు ఆ రోజు చాకలి ఐలమ్మ గారిని చాకలి అని చెప్పి రజాకారులు ఎలా దోపిడీ చేశారో ఈరోజు కూడా అలానే ఉంది. మేము ఆమె వారసులుగా మేము ముంగడు పోతూ ఉంటే కొంతమంది మమ్మల్ని అంతే విధంగా కించపరుస్తూ ఉన్నారు. చాకలి గారి చాకలోడిది ఎక్కువైపోతుంది ఇక్కడ రాజకీయంలో అన్నట్టు ఖబర్దారు చెప్తున్నా. మళ్ళీ ఇంకోసారి నా చాకల చాకలోలని కించపరిచినా ఇంకేదైనా చేసినా రాబోయే రోజుల్లో తప్పకుండా బుద్ధి చెప్తాం. మేము చాకలోల వారసులం, ఐలమ్మ వారసులం, గుర్తుపెట్టుకో. మళ్ళీ చెప్తున్నా ఖబర్దార్, మళ్ళీ చాకలోడు చాకలి వంద ఎక్కువైతుంది అనేది రాజకీయంలో ప్రతి ఒక్కరు హక్కు. ఎవరైనా సోషల్ వర్కర్ చేయొచ్చు, రాజకీయంగా ముంగడు పోవచ్చు, ప్రోత్సహించాలి, అంతేగాని తప్పేదంటే ముంగడ పెట్టాలి. కానీ కులాన్ని కించపరుస్తూ కులంని అడ్డం పెట్టి వాడు వీడు చిన్నోన్నైనా ముంగడ పిలుచుకొని పది మందిలో చెప్పే తత్వం మీ దగ్గర ఉంటే కలుసుకొని పోతే ఏదైనా డెవలప్ అవుతుంది. కులాన్ని పేరు పెట్టి రాజకీయంలో రాకుండా వాడేంది వీడేంది అనేది ఉంటే చూపిస్తాం. రాబోయే రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా చూపిస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన చాకలి ఐలమ్మ చనిపోయిన నలభై వర్ధంతి సందర్భంగా మన one thirty five division Indiranagar కాలనీలో అతి వైభవంగా ఈ యొక్క కార్యక్రమం జరిపిస్తున్నారు మన సురేష్ గారి ఆధ్వర్యంలో. దీనికి అందరము రావడం జరిగింది. ఇది ఒక వర్గం కాదు, ఒక వర్గ పోరు కాదు. ఐలమ్మ అనే ఆమె ఒక శక్తివంతమైన మహాశక్తి నారి. ఆమె ఆ రోజుల్లో మీడియా ఏమి లేకుండానే ఆ రోజు అంతా పోరాడిందంటే ఆమె మహా వీరనారి. భూమి కోసం, భుక్తి కోసం, ప్రజల కోసం, రైతుల కోసం, అందరి కోసం, ఆమె ఒక్క ఇంటి కోసం కాకుండా ఒక ఆడమనిషి, ఒక నారి, ఆమె ఇంతలా పోరాడి ఈరోజు ఒక నారీగా పేరు పొందుతుందంటే ఆమె ఆ రోజుల్లో ఎంత కష్టపడిందో. బయటికి ఆడమనిషి రావడానికే భయంకరమైన రోజులు అయ్యి, అది ఎవరన్నా ముందుకు వస్తున్నారంటే అనగదొక్కుదామన్న రోజులు. అటువంటి రోజుల్లో ఆ వీరనారి ఏమి ఆయుధాలు లేకుండా ప్రజల్ని ఆకట్టుకొని, రైతులను ఆకట్టుకొని, ప్రజల్లో జరిగే అన్యాయాలను పోరాడుతూ ఆమె ఆ నలభై సంవత్సరాల నాడు చనిపోయిందనే కానీ ఈరోజు అందరి గుండెల్లో ఆమె ఒక ఆదర్శ మహానారి. ఆ నారి కోసం ఇవాళ మనం చేస్తున్నామంటే చాలా చిన్నది, కానీ ఆ రోజుల్లో ఆమె అంత కష్టపడి అంత చేసింది కాబట్టి అటు గవర్నమెంట్ కూడా ఆ విగ్రహం పెడతాం ఈ విగ్రహం పెడతాం అని కాకుండా అందరి తరపున ఆమెను కూడా విగ్రహం ఒక గవర్నమెంట్ హాలిడే ప్రకటించాలని మేము అందరం కోరుకుంటున్నాం. ఇవాళ అన్నీ బయటకు వచ్చినాయి, కొన్ని రాని కూడా ఉన్నాయి. అవన్నీ ఒక పుస్తకంగా ప్రసరించేసి తెలంగాణ వీరనారి, ప్రపంచ దేశాల్లో ఐలమ్మ అంటూ తెలియకుండా మహానారి, అటువంటి గొప్ప నారికి ఈరోజు మేము నారీమణికి ఈరోజు మేము ఈ సేవ చేస్తున్నామంటే మా అదృష్టంగా భావిస్తూ ఈ ఒక అవకాశం ఇచ్చినందుకు సంతోషంగా.
ఐలమ్మ గారి స్వర్గస్థులైనటువంటి చాకలి ఐలమ్మ గారి నలభైవ వర్ధంతి రంగరంగ వైభవంగా జరుపుకోనికి మా యొక్క కమ్యూనిటీ సభ్యులు, స్థానికులు అందరూ కూడా పెద్ద వచ్చి పెద్ద ఎత్తున విచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, మరి రాబోయే రోజులలో అలనాటి కాలంలో తెలంగాణ సాయుధ పోరాటంలో భాగంగా చాకలి ఐలమ్మ గారు ఎంతో తన వ్యక్తిగతంగా స్ఫూర్తితో నేర్పుతో పోరాడి ఈరోజు అందరినీ కూడా తెలివివంతులను చేసి, బుద్ధిమంతులను చేసి, మనోధైర్యాన్ని తను ఇచ్చి తనతో పాటు అందరూ నడిచి ఈరోజు తెలంగాణ తెచ్చుకున్నాము. మరి దీనికి ఆమెకు ఎంతో మేము రుణపడి ఉంటాము. మరి అలాగే రాబోయే రోజుల్లో కూడా బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా చాకలి ఐలమ్మ గారు పోరాడి సాధించినటువంటి యొక్క తెలంగాణలో భాగంగా ఉన్నటువంటి చాలామంది పేదలు, నిరుపేదలు వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ముందుకు పోవాల్సిందిగా కోరుచు ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.